నిన్న బిగ్ బాస్ ఎపిసోడ్ చూసి ఎంత మందికి ఒళ్ళు మండిందో కామెంట్ చేయండి. నాకైతే బీపీ వచ్చేసింది అనమాట. ఎప్పుడు వీడియో చేసి పెడదామా అనిపించింది. నిన్న రితు చేసింది చాలా అన్యాయం అండి, చాలా అంటే చాలా అన్యాయం. ఆ భరణి గారు, డీమన్ అండ్ ఇంకా ఎమ్ము ముగ్గురు ఆడుతున్నప్పుడు stop it stop it stop it అని అరిసింది. ఆ లోపు ఇప్పుడు ముగ్గురు కంటెస్టెంట్లు ఆడుతున్నప్పుడు ఆగడానికి కాస్త టైం పడుతుంది. నేను మూడు సార్లు స్టాప్ it అని చెప్పాను, అయినా భరణి గారు రాస్తూనే ఉన్నారు అని అంటే దానికి ఎలిమినేట్ చేసింది ఆయన. డీమన్ అప్పటికి రాస్తూనే ఉన్నాడు, మరి డీమన్ ఎలిమినేట్ చేయొచ్చు కదా. సరే, ఫస్ట్ రౌండ్ అయిపోయింది. సెకండ్ రౌండ్ లో ఇమ్ము అండ్ డీమన్ ఆడుతున్నప్పుడు నువ్వేం చెప్పు, టీ షర్ట్ లేపి రాస్తే అవుట్ అని చెప్పు. అప్పుడు నీ కళ్ళ ముందే డీమన్ టీ షర్ట్ లేపి ఇమ్ముకు రాశాడు. ఇమ్ము వెంటనే అంటాడు నాకు రాశాడు చూడు, నా టీ షర్ట్ లేపాడు చూడంటే అప్పుడు ఏదో కవర్ చేస్తావు. మొత్తం నీ బాయ్ ఫ్రెండ్ అయితే నువ్వు కెప్టెన్ చేసుకున్నావు అమ్మా, అదైతే క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు డీమన్ కెప్టెన్ అయితే రిత్తుకి చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. సో డీమన్ కెప్టెన్ అయినా సరే రిత్తువే వెనక నుంచి అంతా నడిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు అలాగా నన్ను అంటారని చెప్పేసి ఆవిడ ఓ తెగ ఏడ్చేస్తుంది, ఏడ్చి సింపతి చేసేస్తుంది. మొత్తానికి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ అయితే ఆవిడ చేసుకుంది కెప్టెన్. నాకు చాలా కోపం వచ్చింది, ఏంటి ఇంత అన్యాయంగా కళ్ళ ముందు ఆడుతున్నా సరే ఎవరు ఇది చేయట్లేదా అనిపించింది. బిగ్ బాస్ కూడా ఆవిడకే సపోర్ట్ చేశాడు, బిగ్ బాస్ కూడా డీమన్నే గెలిపించారు. ఇప్పుడు డీమన్ వెళ్ళిపోతే లేదా రిత్తు రిత్తు వెళ్ళిపోయినా లవ్ ట్రాక్ ఉండదు కదా నడిపించడానికి. సో అలా చేశారని నాకు అనిపించింది.